హలో అండి, అందరికీ నమస్తే. బ్రదర్స్ చాలామంది అడుగుతున్నారు, ఆర్టీసీ selection process అనేది ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఇంకెంత టైం పట్టొచ్చు అని చెప్పి ఎంతోమంది అడుగుతున్నారు. అన్న, అప్లై చేసుకొని చాలా రోజులు అవుతుంది, ఆ నోటిఫికేషన్ కోసం ఎంతో ఎదురు చూస్తున్నాం, ఆ ప్రాసెస్ తొందరగా జరిగితే మాకు మా ఫ్యామిలీస్కి ఎంతో కొంత ఆర్థిక భరోసా దొరుకుతుంది అని చెప్పి ఎంతోమంది బ్రదర్స్ ఎదురు చూస్తుండొచ్చు. నిరుద్యోగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మనోవేదనకు గురవుతారు, ఎంతో బాధపడుతూ ఉంటారు. మీ బాధ అనేది నాకు అర్థమైంది. ఒకప్పుడు నేను కూడా నిరుద్యోగిగా ఉన్నప్పుడు పడినటువంటి ఆ బాధ ఆ పడ్డ వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే బ్రదర్స్, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయా రావా అనేది పక్కన పెడితే, మనం చదువుకున్నటువంటి చదువు మనల్ని నిలబెడుతుందా లేదా, మన జ్ఞానాన్ని మనకు పెంపొందిస్తుందా లేదా, ఆ జ్ఞానమే మనల్ని మన కుటుంబాల్ని పోషిస్తుందా లేదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఓకే, ఎనీవే, ఈ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి వచ్చేటువంటి ఎవరైతే సెలక్షన్కి వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సరిపోను షెల్టర్ ఉంటుందా, అక్కడ ఉన్నటువంటి వెసులుబాట్లన్నీ ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించాలి, వసతులు కల్పించాలని అంటే ఆ ప్లేస్ ఎక్కడ ఉంటుంది, ఏంది అనేది కూడా Telangana police recruitment board chairman sir చూస్తున్నారు. దాంతోపాటు driving test కండక్ట్ చేయడానికి, driving test నిర్వహించడానికి అక్కడ ట్రాక్స్ అనేవి కూడా చూస్తున్నారు. అతి త్వరలో అనౌన్స్మెంట్ అనేది వస్తుంది సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి. మేబీ నాకు తెలిసి సంక్రాంతి వరకు అని నేను అనుకుంటున్నా. ఇంకా కొంచెం ఓపిక పట్టండి, ఎలాగో ఓపిక అయితే ఇప్పటి వరకు ఓపిక పట్టినారు, ఇంకా కొంచెం ఓపిక పట్టండి. సంక్రాంతి వరకు మీకు కానుకగా తెలంగాణ గవర్నమెంట్ మీకు తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాలు ఇస్తుందని చెప్పి కోరుకుంటున్నా నేను. అలా ఇస్తే మీకు అందరికి కూడా సంక్రాంతి కానుకగా ఉద్యోగాలు ఇచ్చితే మీకు మీ కుటుంబాలకు కూడా ఎంతో ఆర్థిక భరోసా అనేది దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరీ ముఖ్యంగా నేను మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, నా వంతు సలహాగా ఈ ఆర్టీసీ రిక్రూట్మెంట్లో డ్రైవర్లుగా అప్లై చేసుకున్నటువంటి బ్రదర్స్ అందరు ఒకసారి గమనించండి. ఇక్కడ మనకు ఈ సెలక్షన్ ప్రాసెస్లో 100 మార్కులకు selection process అనేది ఉంది, అందరికీ తెలుసు. అయితే మరొక్కసారి రెక్టిఫై చేసుకోండి. ఏంటంటే ఈ 100 మార్కులలో 10th class మార్క్స్కి మనకు మార్క్స్ యాడ్ అవుతాయి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్కి మార్క్స్ యాడ్ అవుతాయి, డ్రైవింగ్ టెస్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి. మరి 10th క్లాస్లో మనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మనకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి, మన దగ్గర ఉన్నటువంటి లైసెన్స్కి సీనియారిటీకి ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి లైసెన్స్ సీనియారిటీని బట్టి, ఈ రెండింటికి వచ్చినటువంటి మార్క్స్ అన్నీ కూడా ఎన్ని ఉన్నాయి.
ఈ రెండింటిని క్యాలిక్యులేట్ చేసి పక్కన పెట్టండి. నెక్స్ట్ driving test విషయానికి వద్దాం. మరీ ముఖ్యంగా మనకు ఉద్యోగాన్ని నిర్ణయించేది ఈ డ్రైవింగ్ టెస్టే. ఓకే, ఈ డ్రైవింగ్ టెస్ట్లో 7 పారామీటర్స్ ప్రకారం మీకు మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ డ్రైవింగ్ టెస్ట్కు వెళ్ళే ముందు మనందరం కూడా మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందామా? ఎలా అంటే, ఈ గ్యాప్లో మీరు వెహికల్ డ్రైవ్ చేసేటువంటి క్రమంలో మీ బ్రదర్నో మీ ఫ్రెండ్నో పక్కన కూర్చోబెట్టుకొని ఒక టెస్ట్ ఆఫీసర్ లాగా కండక్ట్ చేయమని చెప్పండి, టెస్ట్ లాగా. ఎందుకంటే డ్రైవింగ్ మనకు ఎన్ని సంవత్సరాల సీనియారిటీ అయినా ఉండొచ్చు, డ్రైవింగ్లో మనకు ఎంత అవగాహన అనుభవం అయినా ఉండొచ్చు, ఒకవేళ లేకపోవచ్చు. అయినా సరే ఏదైనా ఒక టెస్ట్కు మనం అటెండ్ అవుతున్నాం అని అంటే ఆ టెస్ట్లో మనం పార్టిసిపేట్ చేసేటప్పుడు మనలో మనకు తెలియనటువంటి ఒక భయం అనేది వస్తుంది. మరి ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే మరి ఇలా చేయడం బెటరే కదా. మరి ఈ విధంగానైతే చేయండి. ఈ విధంగా మీరు చేయడం వలన మీలో ఉన్నటువంటి భయాన్ని మీరు కొంతమేరకు పోగొట్టుకోవచ్చు. ఆ ఫియర్ అనేది వెళ్ళిపోయిందనుకో, మనం ఆటోమేటిక్గా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎంత కఠినమైనటువంటి ఆఫీసర్ మన డ్రైవింగ్ టెస్ట్ని కండక్ట్ చేసినా మనకు రావాల్సినటువంటి మార్క్స్ని మనం సంపాదించుకోవచ్చు, తెలంగాణ ఆర్టీసీలో ఉద్యోగాన్ని సంపాదించవచ్చు. 7 పారామీటర్స్ ప్రకారం మీరు వెహికల్ని మిమ్మల్ని మూవ్ చేయమన్నప్పుడు, మిమ్మల్ని స్టార్ట్ చేయమన్నప్పుడు ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏమేమి గమనించుకోవాలి, ఏమేమి మనం అబ్జర్వ్ చేయాలనేది చూసుకోండి. అలాగే వెహికల్ని స్టార్ట్ చేసిన తర్వాత వెహికల్ని ఆపడం అనేది కూడా అడుగుతుంటారు, దాన్ని కూడా మీరు గమనించండి. నెక్స్ట్ వెహికల్ని మూవ్ చేయమన్నప్పుడు మీరు క్లచ్ ఏ విధంగా అప్లై చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. బ్రేక్ వేయమన్నప్పుడు బ్రేక్ను కూడా మీరు ఏ విధంగా అబ్జర్వ్ చేస్తున్నారు అనేది కూడా అబ్జర్వ్ చేస్తారు. మీ డ్రైవింగ్ విధానం ఏ విధంగా ఉంది అనేది కూడా అబ్జర్వ్ చేస్తారు. దాంతోపాటు ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తున్నారా లేదా, ఇండికేటర్స్ అనేవి ఏ విధంగా అప్లై చేస్తున్నారు, ఇండికేటర్స్ని ఏ విధంగా వాడుతున్నారు, అలాగే రివర్స్ వెళ్ళేటువంటి క్రమంలో రివర్స్ ఏ విధంగా తీస్తున్నారు, మీరు గేర్ వేసేటువంటి మూమెంట్ ఏ విధంగా ఉంది, ఈ మూమెంట్ అనేది సరిగా ఉందా లేదా, ఇవన్నీ కూడా గమనిస్తారు. కాబట్టి ఈ టెస్ట్ని మీరు ముందే ఒక మీ ఫ్రెండ్నో బ్రదర్నో పెట్టుకొని ఈ టెస్ట్ని మీరు ముందే కండక్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్లో మీరు 1కి 2 సార్లు అయినా సరే మీరు అటెండ్ అవ్వండి, మీలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకోండి. ఈ నా వీడియో మొత్తం కూడా మీకు ఒక మనోబలాన్ని, మానసిక ధైర్యాన్ని ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను మీకోసం. ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నాను, కానీ సమయం కుదరక చేయలేదు. ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో చేయాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఈ వీడియోనైతే చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి బ్రదర్స్, ఉద్యోగం కోసం మాత్రమే చదవద్దు. ఇక నుండి చదివేటువంటి వాళ్ళు, చదువుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల కోసం చదవకండి.
ఉద్యోగాల కోసం చదివితే మనకు ఉద్యోగాలు ఒకవేళ టైం బాగోలేక రానప్పుడు మరి మన పరిస్థితి ఏంది? ఉద్యోగాలు అందరికి వస్తాయా అంటే అందరికీ రావు, కొందరికి మాత్రమే వస్తాయి. మనం మహేష్ బాబు డైలాగ్ వినండి, ఎప్పుడొచ్చాం అనేది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా. మనం ఎంత చదువుకున్నాం అనేది కాదన్నయ్య, వచ్చిన నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించినామా లేదా. ఓకేనా? ఎంతోమంది ముందు బెంచ్లో ఉంటారు, ముందుగా చదువుతారు, మంచి మార్క్స్ వస్తాయి, కానీ ఉద్యోగాలలో కొంతమేరకు వెనకబడిపోతారు. ఎక్కువ మంది నాకు తెలిసి నా అనాలిసిస్ ప్రకారం వెనక బెంచ్ వాళ్ళే ఎక్కువగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సరే, ఎనీవే, మనం చదువుకున్నటువంటి చదువు, నేర్చుకున్నటువంటి జ్ఞానం మనలో ఇంకా మరింత నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా ఉండాలి. అలాగే సమాజాన్ని చదవండి, బ్రతకడం ఎలాగో నేర్పిస్తుంది. బ్రతకడం ఎలాగో నేర్పిస్తే ఆటోమేటిక్గా మనల్ని మనం నిలదొక్కుకొని నిలబడేలాగా, మన కుటుంబాల్ని మనం పోషించుకునేలాగా, మన కుటుంబానికి మనం ఆర్థిక భరోసాలాగా మనం ఒక ధైర్యాన్ని ఇవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పినటువంటి selection process ఎప్పుడు ఉంటుంది అనేది చెప్పాను కదా, దానికి సంబంధించి అది నేను చెప్పింది ఫైనల్ కాదు, ఇంచుమించు ఒక అంచనా వేసి మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది మనోధైర్యాన్ని కోల్పోతారు. మీరు అలా మనోధైర్యాన్ని కోల్పోకుండా మిమ్మల్ని మీరు దృఢంగా తయారు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. నేను చెప్పినటువంటి విధంగా మీరు పాటించి ఈ ఉద్యోగాలను సాధించండి. ఆర్టీసీలో డ్రైవర్లుగా స్థిరపడండి. తెలంగాణ ఆర్టీసీలో రథసారథిగా ఎంతోమందిని గమ్యస్థానాలకు చేర్చండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెంతో ఇన్ఫర్మేషన్ మీ ముందుకు ముందు ముందు తీసుకొస్తాను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి, ప్రతి ఒక్కరు కూడా వీడియోలను షేర్ చేస్తూ ఉండండి. మన వీడియోలకి మీ కాడ ఉన్నటువంటి మీరు చేయాలనుకున్నటువంటి కామెంట్స్ కూడా చేయండి. అలాగే మన వీడియోకి హైప్ ఇవ్వండి, ఎంతోమందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. Thank you friends.